శ్రీ రంగనాథ పరబ్రహ్మణే నమః. మన నెల్లూరు జిల్లాలోని శ్రీ రంగనాథ టెంపుల్కి అయితే ఈరోజు రథసప్తమి కారణంగా రావడం జరిగింది. రావడం రావడం స్వామివారి దర్శనంతో గుళ్ళోకి వచ్చాము. స్వామివారి ఈరోజు ఉదయం సూర్యప్రభ నుంచి రాత్రి చంద్రప్రభ వాహనం వరకు సప్త వాహనాల మీద ఇక్కడ సేవలు జరుగుతూ ఉన్నాయి. స్వామివారిని అయితే దర్శించుకొని అలాగే పక్కన ఉన్న అమ్మవారిని, పక్కనే వెంకటేశ్వర స్వామి దేవస్థానం ఉంది, దర్శించుకొని వచ్చాము. స్వామివారు ఇక్కడ శ్రీదేవి భూదేవి సమేతంగా విష్ణుమూర్తి అవతారంలో రంగనాథుడిగా, అమ్మవారు రంగనాయకుగా కొలువై ఉన్నారు. స్వామివారు ఇక్కడ పడమర భాగాన శయనిస్తూ పెన్నా నది ఒడ్డున కొలువుదీరి ఉంటారు. దీనినే పినాకిని కూడా అంటారు. ఇక్కడ పక్కన వచ్చేసి కర్షక మహర్షి స్వామివారి తీర్థం, అలాగే పక్కనే వచ్చేసి గోశాల ఇవన్నీ ఉంటాయి. ఈ టెంపుల్ వచ్చేసి 7-8 శతాబ్దంలో పల్లవ రాజులు నిర్మించడం జరిగింది. స్వామివారికి సాంస్కృతిక కార్యక్రమాలు, కోలాటాలు, స్వామివారి తీర్థ ప్రసాదాలు అన్నీ ఇక్కడ జరుగుతున్నాయి. మేమైతే స్వామివారికి సేవ చేయడానికి మాత్రం ఇక్కడ వచ్చాం. దర్శనం మాత్రం గర్భగుడిలో చాలా అద్భుతంగా జరిగింది. స్వామివారి దివ్య దర్శనం చాలా కన్నుల పండుగగా జరిగింది. మేమైతే గ్రూప్గా వచ్చాము. అలాగే సేవ అయిపోయాక మేమందరం ఫోటోలు అయితే దిగడం జరిగింది. మనకి ప్రతి ఏటా మార్చి, ఏప్రిల్ అయితే ఇక్కడ స్వామివారి ఉత్సవాలు, బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. మేమైతే సేవ ముగించుకొని అందరం గ్రూప్గా ఫోటోలు దిగేసేసి వచ్చేసాము. ఇక్కడ బయట అయితే చూశారు కదా, మనకి స్వామివారి రాజగోపురం వచ్చి ఏడు అంతస్తుల శిఖరంతో ఉంటుంది. సో ఫుల్ వీడియో కోసం మన యూట్యూబ్ జాయిన్ అవ్వండి.